క్రిస్మస్ నిజమైన ప్రేమను ప్రపంచానికి పరిచయం చేస్తుంది. మనం చూస్తే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా కొన్ని ఎమోషన్స్ కలిగి ఉన్నాడు. ప్రేమ, సంతోషం, దుఃఖం, బాధ, విచారం, ఆశ్చర్యం, ఇలాంటి ఆవేశం అనేటువంటి ఈ యొక్క ఎమోషన్స్ ప్రతి వ్యక్తి కూడా కలిగి ఉన్నాడు. ఇవన్నీ కూడా మానవుల్లో ఉండేటువంటి ఎమోషన్స్. వాటిలో ప్రాముఖ్యంగా వినబడేటువంటిది ప్రేమ అనేటువంటి పదం. ఈ పదం మనం చూస్తున్నప్పుడు ప్రతి వ్యక్తి కూడా ప్రేమ అనేటువంటి దాన్ని ఉచ్చరిస్తూనే ఉన్నాడు. ప్రేమకు సరైన అర్థం తెలియక, ప్రేమ అనేటువంటి దానికి సరైన నిర్వచనం తెలియక ఏమనుకుంటున్నాడంటే ప్రతి మానవుడు కూడా ప్రేమకు నిర్వచనం తెలియక సినిమాల్లో చూపించేటువంటి, సీరియల్లో చూపించేటువంటి ఆ కథలను, ఆ స్టోరీస్లను చూసి ఇదే ప్రేమ అనుకుంటున్నారు. ఇదే ప్రేమ అనేటువంటి ఆ యొక్క భ్రమలో ప్రతి వ్యక్తి కూడా జీవిస్తూ ఉన్నాడు. నిజమైనటువంటి ప్రేమ తెలియక సినిమాల్లో, సీరియల్స్లో చూపించేటువంటి ఆ యొక్క కథలలో ఉన్నటువంటి ఆ వాటినే చూసి ఇదే కదా ప్రేమ అనేటువంటి ఆలోచనలో ప్రతి మనిషి ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. ఒకసారి 5వ తరగతి చదువుతున్నటువంటి ఒక అమ్మాయి 7వ తరగతి చదువుతున్నటువంటి ఒక అబ్బాయికి ప్రేమలేఖను రాసింది. I love you అని రాసింది. ఆ వయసులో వారికి ఏం తెలుస్తుంది ప్రేమ అనేటువంటిది? సీరియల్స్లో, సినిమాల్లో చూసేటువంటి ఆ మాటల్ని నేను కూడా ఏదో చేయాలి అనేటువంటి ఆలోచనలో ఆ అమ్మాయి ఏం చేసింది, I love you అనేటువంటి ఆ మాట అతనికి చెప్పింది. ఇలా మనం చూస్తుంటే లోకములో ప్రేమ పేరుతో ఎన్నో నయవంచనలు జరిగినాయి. ప్రేమ పేరుతో అనేక మోసాలు జరుగుతూనే ఉన్నాయి. నేటి వార్తాపత్రికల్లో అలాగే టీవీ ఛానల్స్లో ప్రతిరోజు ప్రేమను గూర్చి మోసపోయినటువంటి యువతి యువకుడైనటువంటి మాటలు మనం వింటానే ఉన్నాం. అయితే నిజమైనటువంటి ప్రేమకు నిర్వచనాన్ని యేసు ప్రభు వారు తెలియజేశారు. చాలామంది ఏమనుకుంటారంటే యవనంలోనికి అడుగు పెట్టగానే స్త్రీ పురుషులైనటువంటి వారు అనుకుంటారు కదా, వారు ఆ యొక్క స్త్రీ మీద కలిగేటువంటి ఒక వ్యామోహమును, ఆకర్షణకు లోనయ్యి ఇదే ప్రేమ అనుకుంటా ఉన్నారు. ఫినైల్ దలామిన్ అనేటువంటి ఒక కెమికల్ బాడీలో రిలీజ్ అవుతుంది. దాని ద్వారా గుండె వేగంగా కొట్టుకుంటూ ఆ వేగం పెరగగానే ఏదో అయిపోతుంది అనేటువంటి ఆ భ్రమలో మనిషి జీవిస్తూ ఉన్నాడు. నన్ను ప్రేమించకపోతే నేను చంపేస్తాను, ఇదిగో యాసిడ్ పోసేస్తాను, లేకపోతే గొంతు కోసేస్తాను, అనేకమైనటువంటి ఆ మారణ హోమాల్ని మనం చూస్తూ ఉన్నాం. కాలేజీలకు వెళ్ళి భవిష్యత్తుని అందంగా తీర్చిదిద్దుకోవాలని వారు తన యొక్క ఉన్నతమైన ఆశలతో కాలేజీలో అడుగు పెడుతున్నటువంటి వారి జీవితాలు అర్ధాంతరంగా ప్రేమ పేరుతో మోసపోతూ చనిపోతున్నటువంటి అనేక మంది యువతులను మనం చూస్తూ ఉన్నాం, వార్తాపత్రికల్లో ఉంటా ఉన్నాం. ఇదేనా నిజమైన ప్రేమ? ఇదేనా ప్రేమ? ప్రేమ అంటే బలి తీసుకోవటం కాదు, బలైపోవటం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు తెలియజేశాడు, ప్రేమను గురించి ఆయన బోధించాడు. అందుకనే యోహాను సువార్త 3:16 వచనాన్ని మనం చూస్తే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెనని.
దేవాది దేవుడు మనల్ని ప్రేమించాడు. దేవుడు ప్రేమ స్వరూపి అని యోహాను భక్తుడు తన పత్రికలో వ్రాశాడు. దేవుడే ప్రేమ అయి ఉన్నాడు. ప్రేమను గురించి తెలియజేయటమే కాదు, ఆయన రుజువుపరిచాడు. ఎలా రుజువుపరిచాడనంటే కల్వరి సిలువలో తన ప్రాణాన్ని మన కొరకు దారపోశాడు. మీరు వెండి బంగారముల వంటి క్షయ వస్తువుల చేత విమోచించబడలేదు, కానీ నిర్దోషమైనటువంటి క్రీస్తు రక్తం ద్వారా మీరు విమోచించబడని ఎరుగరా అన్నాడు పేతురు భక్తుడు. క్రీస్తు రక్తము ద్వారా మనల్ని విమోచించాడు. దేవుడు ప్రేమస్వరూపైనటువంటి వాడు. తన ప్రేమను గూర్చి బోధించడమే కాదు, చెప్పడమే కాదు, తన ప్రేమను కల్వరి సిలువలో రుజువుపరిచినటువంటి వాడు. ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. ఈ ప్రేమను నువ్వు ఆనందించాలంటే, ఆస్వాదించాలంటే ప్రేమ కలిగినటువంటి ప్రభువునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆ ప్రేమను నువ్వు అనుభవించగలవు. అనేక మందికి ఆ ప్రేమను నువ్వు పంచగలవు. ఆ ప్రేమ నీకు కావాలా? నిజమైనటువంటి ప్రేమను ఈ లోకంలో, లోక వ్యామోహంలో, లోక ఆకర్షణలో ఉన్నటువంటి దాన్ని చూసుకుని ప్రేమ అనుకుంటున్నాం. కొంతమంది టైంపాస్కి ప్రేమించేవారు. అయిపోగానే నాకు ప్రేమ లేదు, దోమ లేదని చెప్పి అనేక మంది వారి యొక్క కెరీర్ని నాశనం చేసుకున్నటువంటి వారు ఉన్నారు. అయితే దేవుడు నిన్ను ప్రేమించి తన యొక్క ప్రాణాన్ని పెట్టేశాడు. తన రక్తాన్ని ఆఖరి రక్తబొట్టు వరకు నీకు వరకు చిందించేశాడు. ఎంత ఉన్నతమైనటువంటి ప్రేమ, ఎవరు చేయలేనటువంటి త్యాగం. నీ తల్లిదండ్రులు కానీ, నీ బంధుమిత్రులు కానీ, నీ స్నేహితులు కానీ ఎవరు చూపించినటువంటి ప్రేమను మన ప్రభువు చూపించాడు. ఎందుకనంటే ఆయన ఉన్నతుడైనటువంటి దేవుడు, మహోన్నతుడైన దేవుడు, సర్వాధికారి అయినటువంటి దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు. ఆ శక్తిని, మహిమను, ప్రభావాన్ని, ఆ ఘనతను, కీర్తిని, ఖ్యాతిని విడిచిపెట్టి ఈ లోకానికి రిక్తుడిగా దిగివచ్చాడు. నరవతారిగా దిగివచ్చి తన ప్రాణాన్ని మన కొరకు పెట్టాడు. మన పాపములను పరిహరించడానికి తన రక్తాన్ని చిందించాడు. ఆ రక్తం నందు విశ్వాసం ఉంచినట్లయితే, ఆ ప్రేమామూర్తి అయినటువంటి కరుణామయుడైనటువంటి క్రీస్తు రక్తమునందు విశ్వాసం ఉంచడం ద్వారా ఆ ప్రేమను అనుభవించగలుగుతావు. ఆ ప్రేమని హృదయంలో కుమ్మరించబడుతుంది. నీవు ఆ ప్రేమను అనేకులకు పంచగలుగుతావు, పరిచయం చేయగలుగుతావు. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకు అనుగ్రహించునుగాక.